తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలోని ప్రభుత్వ అన్నా క్యాంటీన్లో మాకినేని హరిబాబు సహకారంతో పేదలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డివిజన్ అధ్యక్షుడు కొండలు పాల్గొన్నారు. డొక్కా సీతమ్మ పేదలకు మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ మరియు కార్పొరేటర్లు పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచే.
ముందుగా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన అన్నా క్యాంటీన్లో డిఈ గారు అయినటువంటి హరిబాబు మాకినేని హరిబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు అనగా ఈరోజు చివరి రోజు అనమాట. ఏది దాతల సహకారంతో రేపు రేపటి నుంచి మన చంద్రబాబు నాయకత్వంలో గవర్నమెంట్ ఆధ్వర్యంలో ప్రతి అన్నా క్యాంటీన్ జరగబడిన. ఈ రోజు ఏంటంటే మన డిఈ గారు అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళ మిత్రబంధువులు అంటే మన వెంకటరావు గారు, ఈ మన రమణయ్య గారు, శాసకీ గారు వీళ్ళంతా వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యం వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆధ్వర్యంలో దగ్గరుండి ఇలా ఇవాళ ఏమేమి ఐటమ్స్ ఇచ్చారో అవి మొత్తం కూడా వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది వాళ్ళ కార్యక్రమం. నాలుగు అన్నా క్యాంటీన్లు కూడా ఆ డిఈ గారు మాకినేని హరిబాబు గారి ఆధ్వర్యంలో జరిగింది వాళ్ళ.
రేపటి నుంచి మన మన కమిటీ ద్వారా కాకుండా నేరుగా గవర్నమెంట్ ద్వారా కూడా రేపటి నుంచి ప్రతి అన్నా క్యాంటీన్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కూడా ఐదు రూపాయల భోజనం స్టార్ట్ అవుతుంది.
చెప్పారు.
కనిగిరి డి గారు మా మాకినేని హరిబాబు గారి తరఫున ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదానం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వారికి ఇలాంటి అన్నదానం మరెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి ఇలాంటి అవకాశాలు మరెన్నో దేవుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు.
అవి.